నిరుపేద ప్రజలకు నాణ్యమైన వైద్యం అందించడమే మా ధ్యేయమని డాక్టర్లు G Chaitanya, MS gynaecologist, MA MSP, New Delhi, doctor B Prithviraj, MS general సర్జన్లు అన్నారు. యూనివర్సిటీ సెకండ్ గేట్ ఎదురుగా టీబీ హాస్పిటల్ పక్కన నూతనంగా యశస్విని హాస్పిటల్ ఈ నెల 10న వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి, హనుమకొండ డిఎంహెచ్ఓ డాక్టర్ అప్పలయ్యల చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేస్తున్న సందర్భంగా విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా డాక్టర్లు చైతన్య, పృథ్వీరాజులు మాట్లాడుతూ, మేము మధ్య తరగతి కుటుంబం నుండి వచ్చాము. మాకు సామాన్య ప్రజల కష్టాలు చూసిన వాళ్ళం కాబట్టి పేద ప్రజలకు అతి తక్కువ ధరలలో నాణ్యమైన వైద్యాన్ని 24 గంటలు అందించుటకు అధునాతన పరికరాలతో పరీక్షలు నిర్వహించి వైద్యం అందిస్తామన్నారు. అంతేకాకుండా ప్రతి ఆదివారం ఉచితంగా ఓపీని చూస్తామని తెలిపారు. మా హాస్పిటల్లో వరంగల్లోనే మొట్టమొదటిసారిగా కోతలేని వైద్యం, నార్మల్ డెలివరీ కోసం పాటుపడతామని, గర్భసంచి సమస్యలున్న, శరీరంలో ఎలాంటి గడ్డలైనా వాపులైనా సమస్యలతో బాధపడుతున్న మహిళలకు వైద్యం అందిస్తామని అన్నారు. సంతాన సాఫల్య కేంద్రాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
స్థాపించడానికి ముఖ్య కారణం ఏమిటంటే, మేము చాలా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చి ఎంబీబీఎస్, ఎంఎస్ డిగ్రీలు చేసి తర్వాత సొసైటీకి హెల్ప్ చేద్దామనే ఉద్దేశంతో ఈ సంస్థని, యశస్వి హాస్పిటల్ని స్టార్ట్ చేయడం అయితే జరిగింది. అది 10వ తారీఖు ఫిబ్రవరి నా ఓపెనింగ్ మన ఎమ్మెల్యే గారితో ఓపెనింగ్ చేయాలనుకుంటున్నాము. సో మా హాస్పిటల్లో జనరల్ సర్జరీ కింద advanced laparoscopic surgeries, laparoscopic appendicectomy, 24 గంటల నొప్పికి లాప్రోస్కోపిక్ ద్వారా అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ చేయడము, గాల్ బ్లాడర్ పిత్తాశయంలో రాళ్ళు ఉన్న వాటికి కూడా లాప్రోస్కోపిక్ ద్వారా చిన్న చిన్న హోల్స్తోని అడ్వాన్స్డ్ కోతలేని ట్రీట్మెంట్ మేము ఇవ్వదలుచుకుంటున్నాము. తర్వాత ఇంకా వేరే హెర్నియాస్ కానీ, తర్వాత వ్యారికోస్ వెయిన్స్ అంటే నరాల వాపులు, అటువంటి వ్యాధులకు కూడా మనం అడ్వాన్స్ ట్రీట్మెంట్ ఇవ్వాలని మేము తలుచుకుంటున్నాము. ఇంకా మనకు రొమ్ముకు సంబంధించిన రొమ్ములో ఉన్న గడ్డలు, థైరాయిడ్ గడ్డలు, బాడీలో వేరే ఏ భాగానికైనా గడ్డలు కానీ, వాపు, ఎట్లాంటి వాపు అయినా మనం మంచి అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ ఇవ్వడానికి ఈ సంస్థ అయితే మేము
ప్రారంభిస్తాం.
ప్రారంభిస్తున్నాం.
నేను డాక్టర్ చైతన్య. మా దగ్గర ఆబ్స్టెట్రిక్స్ అండ్ గైనకాలజీలో సేవలు వచ్చేసి మనకు అన్ని రకాల నార్మల్ డెలివరీస్ అనేవి అవుతాయి. ఇంకా సిజేరియన్ సెక్షన్స్, హిస్టరెక్టమీస్ అంటే గర్భసంచి ప్రాబ్లం ఉన్న వాళ్ళకి గర్భసంచి తీసే, I mean surgery, Operation, ఇంకా అడినోమయోసిస్ అని, ఫైబ్రాయిడ్స్ అని, ఎండోమెట్రియోసిస్ అని చాలా రకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇప్పుడు.
operation.
వాటికి కూడా అన్నిటికీ మన దగ్గర ట్రీట్మెంట్ అనేది దొరుకుతుంది. ఇంకా పిల్లలు కాకుండా ఆపరేషన్స్ చేయడము, కాంట్రాసెప్షన్ అంటే పిల్లలు కాకుండా ఫ్యామిలీ ప్లానింగ్ చేసుకునే వాళ్ళకి కొంచెం టైం వరకు లైక్ పిల్లలు వద్దు అనుకునే వాళ్ళకి కాంట్రాసెప్టివ్స్ ఇవ్వడం కూడా ఇక్కడ జరుగుతుంది. ఇంకా మనకు గర్భసంచి జారడము, లేకపోతే వాళ్ళకి మూత్రం ఆగకపోవడం, ఏజ్ ఎక్కువైన వాళ్ళకి కొంచెం మూత్రం ఆగట్లేదు, లైక్ స్పీడ్గా వస్తుంది అనే ప్రాబ్లం ఉన్న వాళ్ళకి మనము జెట్ ప్లాస్మా థెరపీ అనేది కొత్తగా మనము ఇక్కడ స్టార్ట్ చేస్తున్నాము. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళందరూ ఈ ట్రీట్మెంట్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాము.